TUNI మండలం ఎన్.సూరవరం ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం వైభవంగా సాగింది. ధర్మకర్త చింతంనీడి నాగసోమరాజు ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివార్ల రాతి విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత శోభయామానంగా నిర్వహించారు. వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ హోమాలు, పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించి స్వామి అమ్మవార్ల రాతి విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ గావించారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం భక్తుల గోవింద నామస్మరణ నడుమ అట్టహాసంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, తెలుగుదేశం పార్టీ TUNI నియోజకవర్గ ఇన్ఛార్జ్ యనమల దివ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి యనమల కృష్ణుడు ఇక్కడ జరిగిన పూజా కార్యక్రమాలకు హాజరయ్యారు. మంగళ వాయిద్యాల నడుమ యనమల రామకృష్ణుడికి వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పొల్నాటి శేషగిరిరావు, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, గాడి రాజాబాబు, దంతులూరి చిరంజీవిరాజు, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, జక్కాన రామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 భూదేవి శ్రీదేవి కళ్యాణ మహోత్సవ సమయంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఇప్పటి వరకు 7 సంవత్సరాల క్రితం ఇక్కడ శ్రీదేవి భూదేవి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు సిమెంట్ విగ్రహాలతో ఎన్.సూరవరం గ్రామంలో వేయించేసి ఉన్నారు ఈ పూర్వం. కానీ ఇతపూర్వమే మన యనమల రామకృష్ణ గారు దంపతులు తిరుపతి నుంచి ఈ విగ్రహాలు ఇక్కడికి తెప్పించడం జరిగింది. ఇది 7వ సంవత్సరం. ఆ రాతి విగ్రహాలు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్టా కార్యక్రమం ఈరోజు అనగా 26/2/2024 సోమవారం ఉదయం 11:45 మేషలగ్నంలో స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికోత్సవంలో కళ్యాణం జరుగుతోంది. అలాగే మండపారాధనలు చేస్తున్నారు. అలాగే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అభిషేకాలు చేస్తున్నారు. స్వామివారికి ప్రతి శనివారం కూడా ఇక్కడ మూల విరాట్కి అభిషేకం జరుగుతుంది. అలాగే వార్షికోత్సవంలో ప్రత్యేకంగా అన్ని మంత్రాలతో, వేద మంత్రాలతో, వేద పండితులందరితో కూడా ఇక్కడ అభిషేకం జరుగుతుంది. అలాగే స్వామివారి నారాయణ హోమం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి జనాదరణతో ప్రతి సంవత్సరం కూడా అంతకంతకు కూడా పెరుగుతూ ఈ కార్యక్రమాన్ని చాలా విశేషంగా ఈ జనాలంతా కూడా ప్రజలంతా కూడా దగ్గరుండి మా ఈ ఊరు వచ్చారు వెంకటేశ్వర స్వామి తిరుపతి నుంచి, మాకు ఇక్కడ ఉన్నారు, ఈయన కొలువయ్యి ఉన్నారని చెప్పి చాలా ఆనందపడిపోతున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజల సహాయ సహకారాలతో చింతమనేని అబ్బాయి గారి దంపతులు చక్కగా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా వేలాదిగా ఇక్కడ అన్నదానం కూడా జరుగుతోంది. ఈ అన్నదానానికి విశేషమైనటువంటి స్పందన కలుగుతోంది. చాలామంది అన్నదానానికి వచ్చి వారి యొక్క స్వామివారి ప్రసాదంగా స్వీకరించి తగినటువంటి ఆశీర్వచనాలు తీసుకుని వారు వెళుతున్నారు. అంచేత ప్రతి సంవత్సరం కూడా భక్తుల సహాయ సహకారాలతో ఇంతటి మహత్కార్యాన్ని జరిపిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారు మీ అందరినీ కూడా అనుగ్రహించాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాను.
సూరవరం గ్రామంలో మరి 2017లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నిలయం దేవస్థానం నిర్మించడం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం జరపడం, అభిషేకాలు, కళ్యాణాలు జరిపించడం, ఈ చుట్టుపక్కల గ్రామాలు, మా గ్రామం అన్నీ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో మరి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ కూడా నిండుగా ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో మరి ఈ దేవాలయానికి కూడా భక్తులు రావడం, మరి దేవాలయంలో పెళ్ళిళ్ళు అవడం అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ రోజున 7వ సంవత్సరం ఈ రోజున రాతి విగ్రహాలు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రాతి విగ్రహాలు తీసుకురావడం, మరి ఈ రోజున ప్రతిష్ఠ చేయించడం మరి చాలా ఆనందకరమైన వాతావరణంలో జరగడం జరిగింది. మరి ఈ రోజున సుమారు 7,000 మందికి అన్న సంతర్పణ కూడా ఈ చుట్టుపక్కల గ్రామస్తులకి, మా గ్రామస్తులు కూడా అన్న సంతర్పణ కూడా పెట్టడం, మరి భక్తులందరూ కూడా విపరీతంగా వచ్చి ఆ స్వామివారు అమ్మవారి దర్శనార్థం భక్తులందరూ విపరీతంగా రావడం జరిగింది. మరి ఈ రోజున మా గ్రామంలో పండుగ వాతావరణం నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం జీవితాంతం కూడా ఈ మేము ఉన్నంతకాలం మరి ఈ దేవస్థానం వృద్ధి వెళ్ళాలని ఆ భగవంతుడి ఆశీస్సులు ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు, మాకు అందరికీ కూడా నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను.